Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మిచౌంగ్ తుఫాన్ అయితే తీరం దాటిందండి. అయితే దీని కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాలో భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఏ జిల్లాలో ఉంటాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో వర్షాలకు సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను. అయితే ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మిచౌంగ్ తుఫాన్ అయితే అల్లకల్లోలాన్ని అయితే సృష్టించి వెళ్ళింది. అయితే ఇది మనకు ఎట్టకేలకు ఒంగోలు నుండి తీరాన్ని అయితే దాటిందండి. అయితే దీని కారణంగా మనకు ఈరోజు జిల్లాల్లో అయితే వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలపడం అయితే జరిగింది. అయితే ఏ జిల్లాల్లో ఉంటాయంటే మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం జిల్లా, అలాగే మనకు విజయవాడలో కూడా వర్షాలు అయితే ఉంటాయి. అలాగే మనకు ఒంగోలు, అలాగే మనకు చీరాల్లో కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలాగే మనకు పల్నాడు జిల్లాల్లో కూడా, మనకు రాయలసీమ జిల్లాలో చూసుకున్నట్లయితే కడప జిల్లాలో ఒక మోస్తారు వర్షాలు అయితే ఉంటాయండి. సో ఈ విధంగా మనకి ఏంటంటే తిరుపతి జిల్లాలో మనకు తేలికపాటి చినుకులు, కూల్ క్లైమేట్ అయితే ఉంటుంది. అలాగే మనకు నెల్లూరు జిల్లాలో కూడా అదే వాతావరణం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఈ వర్షాలు అనేవి ఈరోజు మనకు నైట్ అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. అయితే ఈ వర్షాలు అంత ఏం డేంజర్ కావు. సో మనకు ఆల్రెడీ ఏంటంటే తుఫాను యొక్క తీరం దాటేసింది కాబట్టి దీని యొక్క పవర్ అనేది క్షీణించింది. సో ఇది అంత ఎఫెక్ట్ అనేది చూపించదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు మిచౌంగ్ తుఫాన్కి సంబంధించి మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే ఉంటాయి. తప్పనిసరిగా ప్రజలు జాగ్రత్తగా ఉండండి. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.